బాధను వదిలేయండి అని అంటారు. కానీ అది సాధ్యం కాకపోతే? నిజానికి బాధను వదిలేయడం అనేది అంత సులభం కాదు. మనం ఒక బరువైన సంచిని మోసినట్లు మన బాధను కూడా మనతో పాటే మోస్తాం. మొదట్లో అది చాలా కష్టంగా ఉంటుంది. ఆ సంచిని మన భుజాల మీద నుంచి కింద పడేయలేం. కానీ కాలం గడిచే కొద్దీ మనకు దాన్ని సులభంగా మోయడం అలవాటవుతుంది. దానికోసం మనసులో ఒక స్థలాన్ని ఇస్తాం. ఆ బాధ పూర్తిగా పోదు, కానీ దాన్ని మోయడం సులభమవుతుంది. ఈ ప్రయాణంలో మనం మరింత బలంగా మారతాం. చివరికి ఆ బాధను మోస్తూనే మన జీవితాన్ని ముందుకు సాగిస్తాం. మీరు కూడా బాధను వదిలివేయడం సాధ్యం కాదని ఎప్పుడైనా అనుకున్నారా? దాన్ని మోస్తూ కూడా మీరు ముందుకు వెళ్ళగలిగారా?